త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. సర్వదేవాత్మకాయ ఆదిత్యాయ సూర్యాయ నమో నమః. పరమ పావనమైన మాఘమాసంలో సప్తమి తిథి అత్యంత మహిమాన్వితమైనది. ఈ రోజున ఆదిత్యారాధన విశేషం. ఆదిత్యుడు సర్వదేవతాత్మకుడు. భారతీయ సంస్కృతి అంతా కూడాను ఆదిత్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నదని చెప్పాలి. ఎందుకంటే వేదములు పరమాత్మని ఆదిత్య మండలాంతర్వర్తిగానే ఉపాసించాలి అని చెప్తున్నాయి. ఎందుకంటే ఇంద్రియాలకు గోచరించని పరమేశ్వర స్వరూపము ఆదిత్య మండలం నుంచే తన శక్తిని ప్రసరిస్తూ ఉన్నది కనుక ఆదిత్య మండలాంతర్వర్తిగా భగవంతుని ఆరాధన చెప్పబడుతుంది. విష్ణువు, శివుడు, శక్తి ఇత్యాది దేవతలను మనం ఆరాధిస్తుంటాం. ఎవరి ఇష్ట దేవతలను వారు ఆరాధిస్తుంటారు. ఈ సర్వదేవతా శక్తులు ఒకే పరమేశ్వరునివి. ఆ పరమేశ్వరుని తత్వము ఆదిత్య మండలం నుంచి లభిస్తున్నది. అందుకే ఏ దేవతా భక్తుడైనా సూర్యమండలంలో ఆరాధన చేస్తుంటారు. సూర్యమండలం ఆరాధనకి ప్రతీకయే అగ్నిహోత్ర ఆరాధన కూడా. అందుకే ఏష చైవాగ్నిహోత్రంచ ఫలం చైవాగ్నిహోత్రిణాం అంటూ ఆదిత్యోదయం మనకు చెప్తున్నది. ఇటువంటి ఆదిత్యారాధన వేదమునందు చాలా విస్తారంగా ఉన్నది. అవే పురాణాల్లో, ఆగమాల్లో, మన సంస్కృతిలో, భారతీయ సనాతన ధర్మ జీవన విధానంలో గోచరిస్తుంది. ఈ సంప్రదాయాన్ని అనుసరించి సూర్యారాధనకి విశేషముగా దినముల్లో ఆదివారం, తిథుల్లో సప్తమి చెప్తారు. అందులో మాఘమాసం అత్యంత ముఖ్యం సూర్యారాధనకి. ఈ మాఘమాసంలో ఆదివారాలు ముఖ్యమే, సప్తమి తిథి ముఖ్యమే. అందున ఈ శుద్ధ సప్తమి నాడు విశేషంగా సూర్యారాధన తెలియజేస్తున్నారు. మాఘమాసం స్నాన ప్రధానం. అందున ఈనాడు స్నానం ఆచరించాలి. ఈ స్నానం తీర్థ స్నానం చాలా విశేషం. లేదా తీర్థాలు కుదిరినప్పుడు మన ఇంట్లో చేసే జలాల్లోనే తీర్థస్మరణ చేసుకుని స్నానం చేయాలి. ఈ సమయంలో అర్కపత్రం, అర్కం అంటే జిల్లేడు, దానికి సూర్యశక్తికి ఏదో సంబంధం ఉన్నది సూక్ష్మంగా. అర్కపత్రాన్ని, దానితో పాటు బదరీ ఫలాన్ని, అంటే ఇక్కడ రేగుపండు, ఈ రెండింటిని శిరస్సుపై పెట్టుకుని సూర్యస్మరణ చేస్తూ స్నానం చేస్తారు. అప్పుడు సప్తవిధం పాపం స్నానాంతే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి అని ఒక మంత్రాన్ని చెప్తారు. ఇక్కడ మాకరి సప్తమి అంటే సౌరమానం ప్రకారంగా ఈ మాఘమాసం మకర మాసం అనిపించుకుంటుంది. అందుకే ఈ సప్తమి నాడు చేసే ఆరాధన, అలాగే స్నానము ఇత్యాదులు అనేక రకాల వ్యాధుల్ని పోగొడతాయి, జన్మజన్మల పాపాలను పోగొడతాయని చెప్తారు. అందుకే ఇక్కడ స్నానానికి ప్రాధాన్యం ఇచ్చారు. అటు తర్వాత సూర్యభగవాన్ని షోడశోపచారాలతో పూజ చేసి, అంటే ఒక రక్తచందనంతో కానీ లేదా స్వామిని ఒక స్ఫటికంతో కానీ బింబాన్ని చేసి దాని సూర్యుని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేసి క్షీరాన్నాన్ని నివేదిస్తారు. ఆ క్షీరాన్నం కూడా సూర్యకిరణాలు పడేటట్లుగా వండాలి. ఒక తులసి కోట పక్కన వండడం మన సంప్రదాయంలో గోచరిస్తున్న అంశం. అందులో వాడవలసింది కూడా దేశీయమైన గోక్షీరం, దానితో పాటు గుడము, వీటిని వాడి ఆ దివ్యమైన క్షీరాన్ని చేసి అది ఒక మహా ఔషధంలా ఉంటుంది. దాన్ని స్వీకరించాలి అందరూ కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ రథసప్తమిని ఆచరిస్తూ ఉంటారు.
పైగా సూర్యుడు నమస్కార ప్రియుడు, అర్ఘ్యప్రియుడు. అందుకే ఆయన నామాలతో నమస్కారం చేయడం. మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః అంటూ ద్వాదశ నామాలతో సూర్యభగవాన్ని నమస్కరించడం. ఆ నామాలతో అర్ఘ్యప్రదానం కూడా చేయాలి. అర్ఘ్యం చేసేటప్పుడు ఎలా ఇవ్వాలి అంటే జలములు రాగి పాత్రలో ఇవ్వడం చాలా విశేషమని చెప్తున్నారు. సూర్యుడికి రాగి పాత్రతోనే ఆరాధన చాలా ప్రత్యేకం. పైగా రాగి పాత్రలో జలములు వేసి కుంకుమ, రక్తచందనము, దూర్వాంకురములు, ఇక ఎర్రని పువ్వులు ఏవైనా కరవీరము అంటే ఎర్ర గన్నేరు ఇత్యాదులు అవి వేసి మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులతో మౌళి పర్యంతం ఎత్తి అని శాస్త్రం చెప్తున్నది ఇక్కడ. అంటే మౌళి పర్యంతం అంటే శిరస్సు వరకు ఎత్తి తర్వాత శిరస్సు వంచి వేరొక పాత్రలో దాన్ని అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఇది ఆరోగ్యాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. సూర్యభగవానుడు అన్నింటినీ ప్రసాదిస్తాడు. ప్రధానంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనే మాట ఉన్నప్పటికీ ఆరోగ్యకారకుడు సూర్యుడు. దీనికి సంబంధించిన మంత్రములు వేదములు ఇందు చాలా ఉన్నాయి. గహనమైన వేదాలు కాకుండా మనకు రామాయణంలోని ఆదిత్య హృదయం, మహాభారతంలో ఆదిత్య స్తోత్రాలు, ఇక పురాణాల్లో ఆగమాల్లో సూర్యనామాలు, సూర్య స్తోత్రాలు చాలా ఉన్నాయి. మనం బాగుపడాలని సంకల్పించుకోవాలి కానీ బాగు చేయడానికి కావలసినటువంటి ఉపాయాలు మన శాస్త్రములు చాలా చాలా ఇచ్చాయి. ఋషులు వాటిని అందించారు. ఇప్పటికీ వాటిని పాటించిన వారు బాగుపడ్డం మనం చూస్తున్నాం. సూర్యుడు జ్ఞానప్రదాత కూడా. అందుకే సూర్య ఉపాసకులైన యాజ్ఞవల్క్యుడు, హనుమంతుడు సూర్యుని ద్వారా జ్ఞానాన్ని పొంది సూర్యుని యొక్క గురుతత్వాన్ని చూపించారు. అలాగే సూర్యుడు ఐశ్వర్యప్రదాత. దీనికి అనేక రకాల ఉదాహరణలు పురాణాల్లో కనబడతాయి. ప్రధానంగా సత్రాజిత్తు సూర్య ఉపాసన వల్లనే రోజుకి ఎంతో బంగారం ఉత్పత్తి చేయగలిగే శమంతకమణిని సాధించాడు. దీన్ని బట్టి సూర్యుడు ఐశ్వర్యప్రదాయకుడని తెలుస్తుంది. సూర్యుడు అన్నప్రదాత. సూర్యుడు అన్నప్రదాత అన్న విషయం వైజ్ఞానికం కూడా మనకు తెలుసు. ఉపాసనతో అన్నాన్ని సాధించడం అనేటువంటిది ధౌమ్యుని ద్వారా ఉపదేశం పొంది ధర్మరాజు అనగా యుధిష్ఠిర చక్రవర్తి సూర్యుని ఆరాధన చేసి అక్షయ పాత్రను పొంది తద్వారా అతిథి అభ్యాగతులకు లోటు లేకుండా అరణ్యవాస కాలంలో ఆహారాన్ని అందివ్వగలిగాడు. దీన్ని బట్టి సూర్యుడు అన్నప్రదాత అని తెలుస్తున్నది ఇక్కడ. అన్నప్రదాత, ఆరోగ్యదాత, ఐశ్వర్యదాత, జ్ఞానప్రదాత, ఎన్ని విధాలుగా సూర్య భగవానుడు అనుగ్రహిస్తున్నాడు. అందుకే శుభం కావలసిన వారు సూర్యుని ఆరాధించాలని మాట చెప్తారు. రామాయణంలో అనేక చోట్ల ప్రస్తావన వస్తుంది. సీతాదేవి అశోకవనంలో ఉన్నప్పుడు మనసుకు బాధ కలిగినప్పుడు సూర్యుని శరణు వేడి మనశ్శాంతి పొందింది అని యుద్ధకాండ ప్రారంభంలో ఒక వర్ణన కనబడుతుంది. అంటే మానసికమైనటువంటి వేదనను కూడా తొలగించే శక్తి సూర్య భగవాను యందు ఉన్నది. అందుకే సూర్యుని దైవంగా ఉపాసించి తద్వారా దివ్య ఫలాలు పొందే విధానాలు మన వాళ్ళు తెలియజేస్తున్నారు ఇక్కడ. పైగా సప్త సంఖ్యా స్వరూపుడు సూర్యుడు. అందుకని అశ్వములు సప్త అంటే సర్వకాంతులకు మూలం గనక కాంతి ప్రధానంగా 7 వర్ణములతో ఉంటుంది కనుక 7 వర్ణములు 7 అశ్వాలు. అంతేకాదు కాలకారకుడు సూర్యుడు. ఆయన ఉదయంతోనే దినములు ప్రారంభిస్తాం. దినములు 7. ఆ 7 దినములు అనగా 7 వారాల అశ్వాలు నడుపుతున్న కాలస్వరూపుడుగా సూర్యుని మనం చూస్తున్నాం. ఇన్ని విధాల తత్వం సప్తతత్వంలో దాగి ఉన్నది. అటువంటి సప్తమి తిథి నాడు సూర్యభగవాన్ ఆరాధనతో మనం ధన్యులమై ఈ పృథ్వీ భారతదేశము ధర్మము బాగుండాలని ప్రార్థిద్దాం. సర్వం శ్రీ ఆదిత్య చరణారవిందార్పణమస్తు.